అందరికీ నమస్తే అండి. ఈరోజు విడుదల రజిని గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. ఆ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి పాలసీకి వ్యతిరేకంగా మాట్లాడారండి. జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు ఏంటి? కేవలం సంక్షేమ పథకాలు, కేవలం బటన్ నొక్కడం, అంతే కదా. వైసీపీ నాయకులు ఎవరు మాట్లాడినా, ఏ నాయకుడు మాట్లాడినా, ఏ నాయకురాలు మాట్లాడినా మా అన్న బటన్ నొక్కేసాడు, మా అన్న పెద్ద తోపు దుర్మం. పరిశ్రమల గురించి, ఉపాధి గురించి, పెట్టుబడుల గురించి, వీటి గురించి అస్సలు మాట్లాడరు. చాలా తక్కువ కూడా కాదు, అస్సలు మాట్లాడరు. కానీ ఈ రోజున విడుదల రజిని గారు మాట్లాడారండి. రాష్ట్రంలో పెట్టుబడుల సంగతి ఏంటి, పరిశ్రమల సంగతి ఏంటి, యువతకి ఉపాధి ఏ రకంగా కల్పించబోతున్నారని చెప్పేసి చాలా అంశాల గురించి మాట్లాడారు. ఒకసారి ఈవిడేం మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
ఎకనామిక్ డెవలప్మెంట్. ఎకనామిక్ డెవలప్మెంట్లో మనకి ఎలాంటి అంశాలు వస్తాయి? ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇండస్ట్రీసు, వాటి యొక్క గ్రోత్, అగ్రికల్చరు, ఫినాన్షియల్ స్టెబిలిటీ
బా వీళ్ళు చూసారా, పరిశ్రమల గురించి ఇలా మాట్లాడుతున్నారండి. ఫస్ట్ టైం అనుకుంటా నేను విడుదల రజిని గారి నోటి వెంట వింటున్నా. అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిని అడిగిన పాపాన్ని పోలా. అంటే పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి, లేదంటే యువతకు ఉపాధి అంశాల గురించి ఏ రోజు కూడా ఏ నాయకుడు కానీ ఏ నాయకురాలు కానీ, అది ఎమ్మెల్యేలా మంత్రులా కానీ ఎవరు కూడా అడిగిన పాపాన్ని పోలా. అందరూ కూడా ఒకటే మాట, బటను బటను బటను, ఓ బటన్ నొక్కడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు. ఇవాళ వీళ్ళకి గుర్తుకొచ్చిందండి పరిశ్రమలు అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల్ని తరిమేశారు. అంటే 2014 నుంచి 2019 వరకు ఆ మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో, ఆ ప్రభుత్వం హయాంలో వచ్చిన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాటిని తరిమేసే కార్యక్రమం చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక పరిశ్రమలు తరిమేశారు. వైజాగ్ లూలుమాల్ కావచ్చు, లేదంటే అమర్ రాజా అని పేరు పెట్టి మరీ పొమ్మన్నారు. స్వయంగా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మేమే దండం పెట్టి వెళ్ళిపోమంటున్నామంటే తెలంగాణలో పెట్టుకున్నారు పోయి కదా. ఇంకా మాట్లాడుతున్నప్పుడు వినిపిస్తామనండి, తర్వాత మాట్లాడదాం.
ఇలాంటి అంశాలు వస్తాయి. అట్ the same time మనము సోషల్ డెవలప్మెంట్ గురించి కనుక చూసినట్టయితే హెల్త్ కేరు, ఎడ్యుకేషను, వెల్ఫేరు, వాటి యొక్క ఇంప్లిమెంటేషన్, కల్చర్ అండ్ రిక్రియేషన్ లాంటివి ఉంటాయి.
సరే సరే.
పొలిటికల్ డెవలప్మెంట్ మీదకి వచ్చేసరికి ఒక గుడ్ గవర్నెన్స్ అనేది ఇంపార్టెంట్గా ప్లే చేస్తూ ఉంటుంది. At the same time public services, social justice, సిటిజన్స్కి సంబంధించినటువంటి అన్ని విషయాలను ఇందులో కవర్ అవుతూ ఉంటాయి. సో బేసిక్గా మనం చూసినట్టయితే ఈ మూడు ఓవరాల్ కాంప్రిహెన్సివ్ డెవలప్మెంట్ అనేది స్టేట్ డెవలప్మెంట్ కాన్స్టిట్యూట్ చేస్తుంది. బట్ వేర్ మనం చూసినట్టయితే, whereas in the state of Andhra Pradesh, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తున్నట్టయితే ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే దాని అర్థమే మారిపోయింది.
బాబాయ్
ఇండస్ట్రీస్, అగ్రికల్చర్ అంటే ఈరోజు అలాంటి ఊసే లేకుండా ఈరోజు ఎకనామిక్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఈ రోజున రైతులు రోడ్డెక్కారు, ఇండస్ట్రీస్ ఊసే లేదు.
అయిపోయింది. ఎకనామిక్ డెవలప్మెంట్ కానించి ఇంకా రైతులు, ఇండస్ట్రీస్, ఉపాధి ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది. ఈ సబ్జెక్ట్ వదిలేశారు ఇంకా, అంతేనా? పోనీ మీకు ఏదైనా అర్థం తెలుసుంటే చెప్పొచ్చు కదండి. మీరా పరిశ్రమల గురించి మాట్లాడేది, మీరా ఉపాధి గురించి మాట్లాడేది, మీరా? ఎవడన్నా నమ్ముతాడు అసలు?
ఇవాళ రాష్ట్రంలోకి పరిశ్రమలు ఏమి రావట్లేదు, మీరు తీసుకొచ్చారుగా. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. మేము అనేక పరిశ్రమలతో ఎంఓయూలు కుదుర్చేసుకున్నాము, ఒప్పందాలు కుదుర్చుకున్నాము, స్థలాలు కేటాయించేసాము. వైజాగ్లో అదే మన కార్యకర్తలకు సూటు బూటు వేసి మనం పెట్టాం కదా, అక్కడ సమ్మిట్, పెద్ద సమ్మిట్ పెట్టాం కదా, 13 లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయింది? మీరు చేసిన డెవలప్మెంట్ ఏముందండి? గత 5 ఏళ్లలో మనం ఏ రకంగా పోటీ చేసామో చూపించాలి కదా, చెప్పాలి కదా. ఇగో జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 2024 వరకు ఈ మధ్యకాలంలో ఇన్ని వందల పరిశ్రమలు వచ్చినాయి, ఇన్ని లక్షల మందికి ఉపాధి దొరికింది, పలానా ప్రాంతంలో పలానా పరిశ్రమ వచ్చింది, పలానా ప్రాంతంలో పలానా పరిశ్రమ వచ్చింది, అక్కడ ఇన్ని వందల మందికో ఇన్ని వేల మందికో అక్కడ లోకల్లో ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి దొరికింది. ఇది కదా మనం చెప్పాల్సింది, అవునా? ఏదేదో ఏదేదో ఎంతకంటే మీకు తెలియదు, మీరు చెప్పరు పూర్తిగా, అంతే కదా. ఎకనామిక్ డెవలప్మెంట్ అన్నారు, అంతే అక్కడితో వదిలేసారు. మళ్ళీ రైతులు అన్నారు, అక్కడి నుంచి మళ్ళీ వేరే సబ్జెక్టులోకి వెళ్ళిపోయారు, మళ్ళీ చివరి ఆఖరికి మళ్ళీ బటన్ దగ్గరికే వచ్చారు. మీకు ఏమన్నా అర్థమవుతుందా మీరు ఏమైనా మాట్లాడుతున్నారు అనేది? విమర్శించడానికి మీకు ఏది లేక ఊరికే పని లేక ప్రెస్ మీట్ పెట్టినట్టుంది నాకైతే కనుక. అది మీ ప్రెస్ మీట్ మొత్తం 27 నిమిషాలు 28 నిమిషాలు పెట్టారు, ఒక అరగంట సేపు మాట్లాడారు కదా. ఆ అరగంట మాట్లాడితే నాకేం అర్థమైందంటే విడదల రజిని గారికి పని ఏమి లేక ప్రెస్ మీట్ పెట్టారు. స్టార్ట్ చేసింది ఒక పాయింట్ దగ్గర, ఎండ్ చేసింది ఒక పాయింట్ దగ్గర, ఏది క్లారిటీ ఉండదు. మాట్లాడితే ఏమీ అర్థం కావట్లేదు అంటారు. మరి ఏమీ అర్థం కానప్పుడు ప్రెస్ మీట్ ఎందుకని అడుగుతున్నా. ఏదేదో ఏదేదో మనం ఏదేదో అని చెప్పుకుంటే పోతే కాదు కదండి. ఇప్పుడు ఎకనామిక్ డెవలప్మెంట్ అన్నావు, చెప్పు దాని గురించి వివరంగా. ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు, మీకున్న సబ్జెక్ట్ అంటే జనానికి చెప్పండి. తెలియని నేర్చుకుంటాడు, ఓహో ఇదా అని చెప్పేసి అని అనుకుంటాడు కదా. మీరు ఎకనామిక్ డెవలప్మెంట్ అని చెప్పేసి 4 సార్లు ఆ పదాన్ని వాడి ఐదోసారి ఏమో ఏం చేస్తున్నారో ఏమో ఏం చేస్తున్నారని మీరు 4 సార్లు ఈ పదం ఎందుకు వాడావు? 4 సార్లు ఇక్కడ మనం వాడాం కదండి. పరిశ్రమలు అన్నాము, ఎకనామిక్ డెవలప్మెంట్ అన్నాము, ఉపాధి అన్నాము, రకరకాలుగా అన్నీ మాట్లాడి దాన్ని దాటేసి మళ్ళీ సడన్గా రైతులు రోడ్డు ఎక్కేసారు అన్నాము, పథకాల గురించి వెళ్ళిపోయాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హెల్త్ అని చెప్పేసి అని మళ్ళీ ఆ అంశాల్లో దూరేసాము. అసలు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టినట్టు మీకు క్లారిటీ లేకుండా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మీకన్నా అర్థమవుతుందా? అంటే మనం ఒక ప్రెస్ మీట్ పెట్టామంటే ఒక కారణం ఉండాలిగా. ఇగో నేను ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రెస్ మీట్ పెట్టాను, లేదు పరిశ్రమల గురించే మాట్లాడండి, పెట్టుబడుల గురించే మాట్లాడండి, మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, దానికి సంబంధించిన డేటా ఏమన్నా మీ దగ్గర ఉంటే వివరంగా చెప్పండి. లేదు మీ హయాంలో వచ్చిన పరిశ్రమలనే ఇప్పుడు వచ్చాయని చెప్పుకుంటున్నారు అనుకోండి, దాని గురించి వివరంగా చెప్పండి. ఇగో ఈ పరిశ్రమ మా హయాంలో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, ఆ ప్రాంతంలో పెట్టాలనుకున్నారు, పలానా ప్రాంతంలో ఇన్ని ఎకరాల స్థలం కేటాయించారు, ఇన్ని వందల కోట్ల రూపాయలు ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఆ సంస్థ ముందుకు వచ్చింది, అది మా హయాంలో వచ్చిన పరిశ్రమ, మేము తీసుకొచ్చాం, ఇది కదా మనం చెప్పాల్సింది.
ఎందుకని సగం సగం చెప్తారు ప్రెస్ మీట్లు పెట్టి? పైగా మీరు మంత్రులు, ప్రజాప్రతినిధులు, పైగా పేరుకి మాత్రం ప్రజాప్రతినిధులు. ఎవడో పూర్తిగా చెప్పకపోతే సామాన్య ప్రజలకు ఏమర్థమవుద్ది అని అడుగుతున్నా. ఇక్కడ మళ్ళీ మాలాంటి వాళ్ళు ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చేసామని అనుకోండి, మళ్ళీ మన ఇక్కడ పకోడీకాలంటే క్వాలిఫికేషన్ కావాలి. మళ్ళీని మీ క్వాలిఫికేషన్ ఏంటి? ఈ బాబు వీళ్ళందరికీ చెప్పడానికి ఇక్కడ మనం ఎంబీబీఎస్, ఎఫ్ఆర్సిఎస్ వాళ్ళు అన్నం ఎన్ని చదివేసి ఉండాలన్నమాట ఇక్కడ కదా. జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడు అంటే దానికి సమాధానాలు ఉండవు. కొడాలి నాని ఎనిమిదో తరగతి చదివాడు, మంత్రిని చేశారు. అవునా? వైసీపీ నాయకులు సగానికి పైగా మంత్రులు నిశానిగాళ్ళే. ఒకరో ఇద్దరో ముగ్గురో ఉంటారు చదువుకున్న వాళ్ళు. మీలాంటి వాళ్ళు కొద్ది గొప్ప బాగానే చదువుకున్నారు కాబట్టి చెప్తున్నా ఉదాహరణకి. మరి తెలిసిన వాళ్ళన్నా చెప్పండి, వివరంగా చెప్పండి, తెలియని వాళ్ళకి అర్థమవుద్దిగా. అది చెప్పరు, దాటేస్తారు పూర్తిగా. తెలియకూడదు వాటి గురించి ఎవరికి కూడా, జనానికి తెలియకూడదు. మనం అంతమంది మంచి సబ్జెక్టులు మనం పూర్తిగా చెప్పితే రేపన్న రోజు జనం అదే పట్టుకుంటే తెలిసిపోతే మా నాన్న బటన్ నొక్కుతా అంటాడు కదా, అది వర్కౌట్ అవుతుంది. అందుకు పేరుకి 4 సార్లు 4 ఇంగ్లీష్ పదాలు వాడేసి దాన్ని దాటేసేయాలి. జనానికి అర్థమయ్యే విధంగా చెప్పండి. జనానికి చెప్పడం మానేసి మనం 4 ముక్కలు వాడేసి ఏదో ప్రెస్ మీట్ పెట్టాలి, పేరుకి మాత్రం పెట్టిన నామకే వాస్తు ఊరికే పెట్టాలి కాబట్టి పెట్టాలి. మన ఈ మధ్యన సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, మనకు కొంచెం హైప్ వచ్చింది. ఆ హైప్ని మనం కంటిన్యూ చేయాలి. మనం మళ్ళీ సైలెంట్ అయిపోతే కనుక జనాలు మనల్ని మర్చిపోతారు. ఏదో మంచో చెడో మొన్న ఒక హైప్ వచ్చింది ఆల్రెడీ, మొన్న తన పిఏ అరెస్ట్ అప్పుడు చూసాం కదా, అబ్బో మామూలు ఓవర్ యాక్షన్ కాదు అది. ఆ ఓవర్ యాక్షన్లో మంచో చెడో ఏదో ఒక హైప్ వచ్చింది, వార్తల్లో నాంతన్నాం మన రోజు, దాన్ని కంటిన్యూ చేయడానికి పెట్టినట్టు ఉంది. కానీ మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారో నాకైతే అర్థం కాలే. మీరు చెప్పిన దాని ప్రకారం నాకైతే నిజంగా అర్థం కాలేదండి. ఏదైనా సరే 2 నిమిషాలు మాట్లాడుతున్నారు, మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు. ఆ మాత్రం దానికి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి మేడం? మీరు ఈ సోషల్ మీడియా హైపులు, ఈ రీల్స్లు, మీరు నిన్న మొన్న ఒక రీల్ వచ్చింది మీది, మీరు ఈ రీల్స్ని చూసి పొంగిపోయి దాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్లు పెడుతున్నారని చెప్పేసి మాకు అర్థమవుతుందండి. మీ దగ్గర అంత చెప్పే ఇంట్రెస్ట్ లేకపోతే, వివరంగా మాట్లాడే ఓపిక లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టమాకండి. మీరు ఎకనామిక్ డెవలప్మెంటు, పరిశ్రమలో పెట్టుబడులు, ఈ సబ్జెక్ట్ మీద ప్రెస్ మీట్ పెట్టాలి అనుకుంటున్నప్పుడు కాస్త వివరంగా పెట్టండి. వివరించడం తప్పే ఉంది. మీ హయాంలో ఏదైనా పరిశ్రమ వస్తే చెప్పండి, జనానికి చెప్పండి, తెలుసుద్దిగా. మాలాంటి వాళ్ళకి కూడా తెలుసుద్ది, ఓహో మనం ఇంకా ఇప్పుడు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదు అని మాట్లాడుతున్నాం, కానీ పలానా పరిశ్రమ వచ్చిందంటే ఆధారాలతో చూపిస్తున్నారు. పలానా ప్రాంతంలో పలానా పరిశ్రమ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి హయాంలో 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదుర్చుకున్నారు, పెట్టుబడులు వచ్చేసినాయని చెప్పారు కదా, అందులో కొన్నైనా వచ్చినాయి అని చెప్పేసి మేము అనుకుంటాం కదా. కనీసం విమర్శించి మాలాంటి వాళ్ళకన్నా తెలుసుద్ది కదండి, ఓహో వచ్చింది కదా అని చెప్పి అనుకుంటాం కదా.